హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో టేస్టీగా మనము డ్రాగన్ ఫ్రూట్తో డెజర్ట్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ డెజర్ట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ dragon fruit డెజర్ట్ కోసం డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు రకాల డ్రాగన్ ఫ్రూట్స్ని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ని కట్ చేసుకుందాము. ఇక్కడ వచ్చి వైట్ డ్రాగన్ ఫ్రూట్ని కట్ చేసేసుకున్నానండి. తర్వాత వైట్ dragon fruit కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెడ్ dragon fruit కూడా తీసుకొని దీన్ని కూడా కట్ చేసేసుకుందాము. మనకి ఈ రెసిపీకి ఫుల్ ఫ్రూట్ అయితే అవసరం లేదండి. జస్ట్ మనకి ఈ ఫ్రూట్లో హాఫ్ పార్ట్ వరకే యూజ్ అవుతుంది. ఇక్కడ రెడ్ డ్రాగన్లో వచ్చేసి హాఫ్ పార్ట్ వరకు తీసుకుంటున్నాను. ఇలా హాఫ్ పార్ట్ ఫ్రూట్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, మనం dragon fruit ఎప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి అండ్ చుట్టూ ఈ విధంగా స్క్రేప్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ మనకి dragon fruit ఉన్న లేయర్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా పట్టేసుకొని జస్ట్ పైకి ఈ విధంగా అన్నట్లయితే పీసెస్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనం ప్లేట్లోకి పీసెస్ అన్నీ తీసేసుకుందాము. ఈ విధంగా నైఫ్తో రిమూవ్ చేసేసేయండి ఏదన్నా కొంచెం ఎక్స్ట్రా ఉంటే. చూసారా, క్లీన్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. ఇంకా ఈ విధంగా కట్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోండి. తర్వాత రెడ్ ఫ్రూట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వైట్ డ్రాగన్ ఫ్రూట్లో కూడా మనము హాఫ్ పార్ట్ వరకు తీసుకొని ఈ విధంగా నైఫ్తో చుట్టూ ఒకసారి స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చిన్న పీసెస్ కట్ చేసుకొని వీటిల్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి, జస్ట్ ఈ సైడ్ లేయర్ పట్టేసుకొని కిందకి ఈ విధంగా డౌన్గా చేసి నైఫ్తో ఈ విధంగా అంటే మనకి క్లీన్గా పీసెస్ అన్నీ రిమూవ్ అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా పీసెస్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాం కదా, వీటిల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా మిక్సింగ్ బౌల్లోకి dragon fruit పీసెస్ అన్నిటిని యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఒక మ్యాషర్ తీసుకొని దీన్ని మ్యాష్ చేసుకోవాలి. మీరు బ్లెండర్ ఉంటే బ్లెండర్తో అయినా లైట్గా బ్లెండ్ చేసుకోండి. నేను ఇట్లా మ్యాషర్ తీసుకొని జస్ట్ ఈ విధంగా మ్యాష్ చేసేస్తున్నాను. ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ని మనం యూస్ చేసుకోవాలి. ఇదిగోండి, బాగా చక్కగా మ్యాష్ చేసుకోండి. పీసెస్ ఏమీ లేకుండా చక్కగా మ్యాష్ చేసేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ ఇందులోకి యూస్ చేసుకోవాలి. సో ఈ బాటిల్ మొత్తం క్రీమ్ని ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. క్రీమ్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
కండెన్స్డ్ మిల్క్ కూడా మనకి ఎంత స్వీట్నెస్ అవసరం అవుతుందో చూసుకొని కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇంతటితో అయినా స్టాప్ చేయొచ్చండి, లేదా ఒకసారి మనం ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి మొత్తం బాగా కలిసేటట్టుగా ఈ విధంగా జస్ట్ 1 మినిట్ బీట్ చేసుకుంటే మొత్తం అంతా బాగా కలిసి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ 1 మినిట్ ఈ విధంగా బీట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1/4 కప్ వచ్చేసి విప్పింగ్ పౌడర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. విప్పింగ్ పౌడర్ యాడ్ చేసుకొని ఒక్కసారి ఈ క్రీమ్లో మొత్తం కలిసేటట్టుగా పౌడర్ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. వెంటనే బీట్ చేసినట్టయితే పౌడర్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఇలా లోపలికంతా కలిసేటట్టుగా ఒకసారి స్పూన్తో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బీట్ చేసుకోండి. జస్ట్ 1 మినిట్ బీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇదైతే మనకి రెడీ అయిపోయింది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. జస్ట్ 1 మినిట్ అండి, ఎక్కువేం లేదు. ఈ విప్పింగ్ పౌడర్ అంతా దీంట్లో కలిసేటట్టుగా జస్ట్ 1 మినిట్ బీట్ చేసుకొని దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. సో ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి విప్పింగ్ క్రీమ్ని ప్రిపేర్ చేయబోతున్నాము. దానికోసం ఇక్కడ ఫస్ట్ హాఫ్ కప్ వచ్చేసి నేను విప్పింగ్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది 1/4 కప్ అండి, 2 టైమ్స్ తీసుకున్నాను. సో మనకి హాఫ్ కప్ అయితే సరిపోతుంది మనం ప్రిపేర్ చేసేదానికోసం. ఇక్కడ విప్పింగ్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత చల్లటి పాలని ఇందులోకి యాడ్ చేయాలి. నేను ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉంచానండి మిల్క్, ఆ మిల్క్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్ పౌడర్ యూజ్ చేస్తున్నాను కాబట్టి మనకి 1/4 కప్ మిల్క్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనకి నచ్చిన ఎసెన్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫ్రూట్ ఎసెన్స్ని యాడ్ చేసేస్తున్నానండి. ఫ్రూట్ ఎసెన్స్ని వేసుకొని ఈ విధంగా లో టు హై స్పీడ్తో మనం బీట్ చేసుకుంటే ఇది స్టిఫ్ పీక్స్ అనేది వస్తుంది విప్పింగ్ క్రీమ్. సో నిదానంగా ఇలా బీట్ చేసుకోండి. జస్ట్ ఒక 5 మినిట్స్ బీట్ చేసుకుంటే ఈ విధంగా క్రీమ్ అనేది స్టిఫీగా వస్తుంది. ఈ విధంగా స్టిఫ్గా వచ్చినప్పుడు మనకి పర్ఫెక్ట్ విప్పింగ్ క్రీమ్ అనేది రెడీ అయినట్లు. ఇప్పుడు దీన్ని మనము ఒకసారి బాగా స్పాచులాతో మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. మనం మిగతా ప్రాసెస్ చేసే లోపల ఇది కాసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం మిల్క్ బ్రెడ్ తీసుకోవాలి. దానికోసం ఇక్కడ మిల్క్ బ్రెడ్ తీసుకుంటున్నానండి. తర్వాత ఇందులో ఉన్న స్లైసెస్ తీసుకొని మనకి ఎన్ని స్లైసెస్ యూజ్ అవుతుందో అన్ని స్లైసెస్ తీసుకోవాలి. తీసుకొని ఈ బ్రెడ్ స్లైసెస్కున్న ఎడ్జెస్ని ఈ విధంగా రిమూవ్ చేసేసుకోవాలి. ఈ బ్రౌన్ పార్ట్ మొత్తం రిమూవ్ చేసుకొని బ్రెడ్కి మధ్యలో ఈ విధంగా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా గ్లాస్ కంటైనర్ అయినా ఇంట్లో ఉన్న ఏదైనా బాక్సెస్ అయినా తీసుకొని ఇప్పుడు ఈ డెజర్ట్ని మనం అరేంజ్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను కదా, ఈ కంటైనర్లోకి మనం అడుగున మనం రెడీ చేసి పెట్టుకున్న డ్రాగన్ క్రీమ్ని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. తర్వాత దీనిపైన మనం స్లైసెస్ని రెడీ చేసుకున్నాం కదా, ఈ స్లైసెస్ అన్నీ ఈ విధంగా చక్కగా నీట్గా అరేంజ్ చేసుకొని మళ్ళీ అగైన్ దీనిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న డ్రాగన్ క్రీమ్ని ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. తర్వాత కొంచెం విప్పింగ్ క్రీమ్ని కూడా ఈ విధంగా లైట్గా అప్లై చేసుకోండి. తర్వాత నెక్స్ట్ బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా అరేంజ్ చేసేసుకోవాలి. అంత సెట్ అయ్యేటట్టుగా నీట్గా అరేంజ్ చేసేసుకోండి. సైడ్స్ కూడా ఈ విధంగా నీట్గా కట్ చేసి అరేంజ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న డ్రాగన్ క్రీమ్ని ఈ విధంగా యాడ్ చేసేసుకొని అండ్ ఫైనల్లీ ఇంకా అయిపోతుంది అన్నప్పుడు మనం విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఇదే స్టెప్ అనేది రిపీట్ అవుతుందండి. మన బౌల్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇదే ప్రాసెస్ అనేది రిపీట్ అవుతుంది. ఇప్పుడు ఫైనల్లీ అంత కంప్లీట్ అయిన తర్వాత ఇలా విప్పింగ్ క్రీమ్ మొత్తము అప్లై చేసేసుకోవాలి. నీట్గా ఈ విధంగా సెట్ చేసేసుకోండి. ఈ విధంగా స్పాచులాతోనే నేను ఈ విధంగా క్రీమ్ అంతా అప్లై చేసేస్తున్నాను. అండ్ సైడ్స్ వచ్చేసి dragon fruit, first white dragon ఫ్రూట్ని ఈ విధంగా అరేంజ్ చేశాను. ఈ క్రీమ్ అనేది లైట్గా ఈ విధంగా యాడ్ చేశాను. And red dragon fruit pieces కూడా ఈ విధంగా వేసుకున్నాను అనమాట. జస్ట్ ఈ విధంగా నైఫ్తో ఒక చిన్న డిజైన్ లాగా ఈ విధంగా చేసుకున్నాను. మిగిలిన dragon fruit పీసెస్ కూడా ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. అండ్ ఫైనల్లీ ఇందులోకి మింట్ లీవ్స్, అదేవిధంగా మన దగ్గర ఉన్న నట్స్ ఏదైనా బటర్ స్కాచ్ నట్స్ ఉన్నా లేదా ఇంకేదైనా బ్రెడ్ క్రమ్స్ అయినా ఈ విధంగా డిజైన్ చేసుకొని ఇది ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచి ఈ విధంగా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే dragon fruit డెజర్ట్ రెడీ. చాలా చల్లగా ఇట్లా సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.